Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy A P assembly speaker Chintakayala Ayyanna పాత్రుడికి రాసిన లేఖ ఏపీలో హాట్ టాపిక్గా మారింది. వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని, అలా అయితేనే వైసీపీ ప్రతిపక్ష హోదాతో ప్రజా సమస్యలపైన శాసనసభలో ప్రశ్నించగలుగుతుందని అందులో పేర్కొన్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే సభలో పది శాతం సీట్లు ఉండాలనే నిబంధన చట్టంలో ఎక్కడా లేదని వైఎస్ జగన్ లేఖలో ప్రస్తావించారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకుని వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చే విషయంలో ఆలోచించాలని లేఖలో కోరారు. అయితే వైఎస్ జగన్ రాసిన లేఖపై TDP నేతలు విమర్శలు గుప్పించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే TDP నేత, జాతీయ అధికార ప్రతినిధి జీవీ రెడ్డి వైసీపీ అధినేత వైఎస్ జగన్కు ఒక ఆఫర్ ఇచ్చారు. వైఎస్ జగన్ ప్రతిపక్ష నాయకుడి హోదా కావాలంటున్నారని, ఒక పని చేస్తే ఆయనకే ప్రతిపక్ష లీడర్ హోదా దక్కుతుందని చెబుతున్నారు. శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడి పాత్ర పోషించేందుకు వైఎస్ జగన్కు ఒక మంచి అవకాశం ఉందన్నారు జీవీ రెడ్డి. YS Jaganmohan Reddy Pulivendula MLA స్థానానికి రాజీనామా చేస్తే తాము గవర్నర్ కోటా కింద వైఎస్ జగన్ను ఎమ్మెల్సీగా మండలికి నామినేట్ చేస్తామన్నారు. ఆ రకంగా మండలిలో ప్రతిపక్ష నాయకుడి పదవి దక్కుతుందంటూ సెటైర్లు వేశారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఆయన ట్వీట్ చేశారు. శాసనమండలిలో ప్రతిపక్ష నాయకుడు అవ్వడానికి వైఎస్ జగన్ గారికి అవకాశం ఉంది. ఎమ్మెల్యేగా రాజీనామా చేయమని ఆయనకు నేను సూచిస్తున్నా. అలా రాజీనామా చేస్తే గవర్నర్ కోటా ఎమ్మెల్సీ కింద ఆయనను ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తాం. ఆ రకంగా ఆయన సులభంగా మండలిలో విపక్ష నేత హోదాను పొందవచ్చు. అయితే శాసన మండలిని రద్దు చేయాలని ఇంకెప్పుడూ వైఎస్ జగన్ డిమాండ్ చేయకూడదంటూ జీవీ రెడ్డి సెటైరికల్ ట్వీట్ చేశారు.